ఔజు బిల్లాహి మినష్ షైత్వాని రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదినా ముర్సలీన్, అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. రబ్బీ జిద్ని ఇల్మా, రబ్బీ జిద్ని ఇల్మా, రబ్బీ జిద్ని ఇల్మా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మనం ఇప్పుడు విశ్వాసం గురించి చెప్పుకుందాం. ఇంతకుముందు వీడియోలో మనం విశ్వాసం గురించి చెప్పుకున్నాము. విశ్వాసం 6 రకాలుగా ఉంటుంది. అది అల్లాపై విశ్వాసం, అల్లా దూతలపై విశ్వాసం, అల్లా పుస్తకాలపై విశ్వాసం, మరియు ప్రవక్తలపై విశ్వాసం, ఆఖిరత్ పై విశ్వాసం. ఆఖిరత్ అంటే మరణాంతర జీవితంపై మనం విశ్వాసం ఉంచాలి. తహ్దీర్ పై విశ్వాసం. తహ్దీర్ అంటే అల్లా నిర్ణయం, అల్లా యొక్క నిర్ణయంపై మనం విశ్వాసం ఉంచాలి. ఇప్పుడు మనం అల్లాపై విశ్వాసం గురించి చెప్పుకుంటున్నాము. అల్లా ఉన్నాడని, ఆయనే సృష్టికర్త అని, ఆయనే యజమాని అని, ఆరాధించడానికి ఏకైకుడు అని మనం విశ్వసించాలి. దీనినే తౌహీద్ అని కూడా అంటారు. అల్లా మాత్రమే సృష్టికర్త. ఆయనకు సరి సమానులు, సరిసాటి ఎవ్వరూ లేరు. ఆయన జీవితం ఇస్తాడు, మరణం ఇస్తాడు. వర్షం కురిపించేది, ఆహారం ఇచ్చేది ఆయనే. అల్లాని తప్ప మరెవరిని ఆరాధించరాదు. నమాజు, దువా, ఉపవాసం, ఖుర్బానీ ఇవన్నీ అల్లా కోసమే చెయ్యాలి. అల్లాకు ఉన్న పేర్లు, లక్షణాలు ఖురాన్, హదీస్లలో ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే మనం నమ్మాలి. ఆయన అల్ రెహమాన్ అంటే కరుణామయుడు, అల్ ఖదీర్ అంటే శక్తివంతుడు, అల్ అలీం అంటే అన్నీ తెలిసినవాడు. ఇలా అల్లా యొక్క పేర్లు 99 ఉన్నాయి. వాటిని మనం విశ్వసించాలి. ఆయనలాగా మరెవ్వరూ లేరని మనం విశ్వసించాలి. అల్లాపై విశ్వాసం ఎందుకు అంటే ఇది ఈమాన్ యొక్క ప్రథమ స్తంభం. ఎవరు అయినా అల్లాపై విశ్వాసం లేకపోతే వారు ఎంత మంచి పనులు చేసినా అవి అంగీకరించబడవు. విశ్వాసం వల్ల మనసులో భయం తగ్గి ప్రశాంతత కలుగుతుంది. ఖురాన్లో సూచనలు. అల్లాయే మీ సృష్టికర్త, మీ పోషకుడు. సూరా యూనుస్ ఆయత్ నెంబర్ 31. ఆయనే ఆరాధించదగిన ఏకైకుడు. సూరా అల్ బఖరా ఆయత్ నెంబర్ 163. కాబట్టి అల్లాపై నిజమైన విశ్వాసం అంటే ఆయన్నే సృష్టికర్త, యజమాని, ఆరాధనకు అర్హుడు, ఆయన లక్షణాలు ఎవరికి లేవు అని నమ్మి పూర్తిగా ఆయన్నే ఆశ్రయించడం.
చూడండి, ఎంత అభివృద్ధి చెందని పల్లెటూరు అయినా మనం ఖురాన్ని తీసుకుని వెళ్ళి ఒకరి చేతికి ఇస్తే వారు వెంటనే కింద పెట్టరు. ఎందుకంటే వారికి ఆ భయం ఉంది. వెంటనే కళ్ళకు అద్దుకుంటారు లేదా హృదయానికి హత్తుకుంటారు. అంటే దీని అర్థం వారు విశ్వసిస్తున్నారు అని అర్థం. అంటే వారిలో ఈమాన్ ఉంది అని అర్థం. ఇంకా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో మానవులు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా నిఖా చేసుకోవాలి, ఏ విధంగా వ్యాపారం చేయాలి, ఏ విధంగా తలాక్ అంటే విడాకులు ఇవ్వాలి, ఏ విధంగా అనాథ పిల్లలను పెంచాలి, వారి ఆస్తిపాస్తులు ఉంటే ఏ విధంగా రక్షించాలి, మరియు వాళ్ళకు ఏ వయసులో అవి అప్పగించాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఏ విధంగా ఆస్తులు పంచుకోవాలి, జంతువులను అంటే ఏవి మనకు తినడానికి హలాలు, ఏవి హరాం అని, పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అని, మన వివాహం కొరకు ఏ బంధుత్వం హలాలు, ఏ బంధుత్వం హరాం అని, ఈ విధంగా ఖురాన్ మనకు ఒక మనిషి పుట్టినప్పటి నుండి చచ్చిపోయేంత వరకు ఏ విధంగా జీవించాలి అనేది మనకు అల్లానే మనం విశ్వసించాలి, అల్లానే మనం ఆశ్రయించాలి. మరి ఎలా మన పెద్దవారి నుండి వస్తున్న ఆనవాయితీ కదా అంటే, మన పెద్దవారికి ఇల్ము అంటే చదువు లేదు, ఖురాన్ హదీసులపై సరైన అవగాహన లేదు. కాబట్టి వారు ఆ విధంగా చేస్తూ చేస్తూ వచ్చారు. అందుకని మనం అదే దారిలో పోవడం తప్పు కదా. ఎందుకంటే మనం చదువుకున్నాము, ప్రతి ఒక్క భాష మాట్లాడగలుగుతున్నాము. ఖురాన్ మరియు హదీసులు ప్రతి ఒక్క భాషలోనూ ఉన్నాయి. అవి చదివి ఏది మంచి ఏది చెడు అని మనం తెలుసుకుందాము. ఈ విధంగా మనం అల్లా పైన విశ్వాసం ఉంచాలి. ప్రతి దానికి అల్లానే మనం ఆశ్రయించాలి. ప్రవక్తలపై విశ్వాసాన్ని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. అల్లా సుబ్హానాహు వ తఆలా మీకు మరియు నాకు సన్మార్గం ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.